ఆత్మీయులైన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను డాక్టర్ పూర్ణరాజేశ్వరిని. అందరికీ కూడా జుట్టు చక్కగా నల్లగా మెరుస్తూ ఉండాలని, కురులు పట్టులా నిగనిగలాడుతూ ఉండాలని అనిపిస్తుంది. సో మంచి జుట్టు కోసం, అందమైనటువంటి జుట్టు కోసం, పట్టులా నిగనిగలాడుతూ ఉండే జుట్టు కోసం ఏం చేయాలి, హోమ్ రెమెడీస్ ఏంటి, డైట్లో ఏమైనా కేర్ తీసుకోవాలా అనేది ఇవాళ మన వీడియోలో చూద్దాం. జనరల్గా హెయిర్ అనేది కూడా బ్లడ్ రిలేటెడ్ స్ట్రక్చర్ అనమాట. సో మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగుండి శరీరంలో కావాల్సినటువంటి మినరల్స్ కానీ, వైటమిన్స్ కానీ, ప్రోటీన్, ఫ్యాట్స్, కార్బోహైడ్రేట్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే కనుక జుట్టు కూడా చాలా హెల్తీగా, మంచి స్ట్రాంగ్గా మెరుస్తూ పట్టులా నిగనిగలాడుతూ ఉంటుంది. అలా కాని పరిస్థితుల్లో మనం వాతావరణ కాలుష్యంలో తిరగడం వలన కానీ, లేకపోతే ఎండకి ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కానీ, సరైనటువంటి డైట్ తీసుకోకపోవడం వలన, డైట్ ప్లాన్ కరెక్ట్గా లేకపోవడం వలన కూడా జుట్టు జీవం లేనట్టుగా నిర్జీవంగా తయారవడంతో పాటుగా డల్గా అయిపోయి రాలిపోవడం కూడా ఎక్కువ గమనిస్తుంటాం. నల్లదనం కూడా తగ్గిపోతుంది క్రమక్రమంగా. చిన్నప్పుడు చక్కటి నల్ల జుట్టు ఉన్న వాళ్ళు కూడా కొన్నాళ్ళు పోయేసరికి బ్రౌన్ షేడ్లోకి వచ్చేయడం చాలామందిలో గమనిస్తున్నాం. సో అలాంటి వాళ్ళ కోసం ఈ జుట్టు పట్టులా నిగనిగలాడాలంటే, అందంగా ఉండాలంటే ఏం చేయాలనేది ఇవాళ వీడియోలో మీరు హోమ్ రెమెడీస్ ఏంటి, ఎలాంటి టిప్స్ జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అనేది ఒకసారి చూద్దాం. అందుకు కావాల్సినవి పెరుగు హాఫ్ కప్పు, తర్వాత అలోవెరా జెల్. అలోవెరా మొక్క అందరికీ తెలిసిందే కదా, దాన్ని మనం నీట్గా ఆకుపచ్చదంతా తీసేస్తే ఇలా క్రిస్టల్ లాగా వస్తుంది. So aloe vera gel and పెరుగు హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు కూడా మనం ఎలా వాడాలి, వీటిని ఉపయోగించి ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఇందా చెప్పుకున్నట్టుగా పెరుగు ఒక హాఫ్ కప్ తీసుకోవాలి, తర్వాత అలోవెరా జెల్ ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. ముందుగా అలోవెరా జెల్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీలో వేసుకోవాలి. దానిలో ఈ పెరుగు కూడా వేసేసి బ్లైండ్ చేసుకుంటే చక్కటి గుజ్జులాగా, క్రీమ్ లాగా, ఫ్రోదీగా తయారవుతుంది. దాన్ని ఇప్పుడు మీరు తీసుకుని మీ వెంట్రుకల కుదుళ్ళకి టచ్ అయ్యేలాగా అప్లై చేసుకోవాలి. వెంట్రుకలు పై పైన అప్లై చేసుకుంటే ఏమాత్రం ఉపయోగం ఉండదు మీకు. కుదుళ్ళకి టచ్ అయితేనే లోపలికి అది చొచ్చుకుని వెళ్ళి మీకు తలలో ఉన్న వేడి తగ్గిస్తుంది. ఆ తర్వాత ఏంటంటే పెరుగులో ఉండేటువంటి కాల్షియం, పెరుగులో ఉండేటువంటి ప్రోటీన్ ఇవన్నీ కూడా మీకు లోపలికి అబ్జార్బ్ అవుతాయి. కాబట్టి న్యాచురల్గా పెరుగు అనేది హెయిర్ క్లీన్సర్ అండ్ హెయిర్ కండిషనర్గానే యాక్ట్ చేస్తుంది. హెయిర్ గ్రోత్ కూడా బాగా పనికొస్తుంది పెరుగు. సో అలోవెరా కూడా అంతే, అలోవెరాలో ఉండేటువంటి బ్యూటీ కేర్ చాలా ఉన్నాయి కాబట్టి హెయిర్ కేర్కి అలోవెరా జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండింటి కాంబినేషన్ తోటి మీకు జుట్టు మంచి హెల్దీగా పట్టులాగా రావడం అనేది సాధ్యం అవుతుంది. అలా అప్లై చేసుకున్నాక ఆ ప్యాక్ని తలంతా కూడా నీట్గా అప్లై చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ తల మీద హెయిర్ ప్యాక్ కూడా అలా పెట్టుకోవాలి, హెయిర్ క్యాప్ అంటాం కదా. ఇది పెట్టుకోవడం వల్ల ఏంటంటే జుట్టు డ్రైనెస్ అది లేకుండా బాగుంటుంది. సో ఇది మెడిసిన్, ఇది మనం అలోవెరా అండ్ పెరుగుని అప్లై చేసుకున్నాక తలంతా కూడా హెయిర్ క్యాప్ పెట్టేసేసుకుంటే మీకు అది బాగా లోపలికి అబ్జార్బ్ అవుతుంది, జుట్టులో డ్రైనెస్ కూడా మళ్ళీ రాకుండా ఉంటుంది అనమాట. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు మీకు ఎలా వీలైతే అలాగా షాంపూతో కానీ కుంకుమ రసంతో కానీ తలస్నానం చేస్తే మీలో హెయిర్లో వచ్చేటువంటి మార్పు మీకు ఇన్స్టెంట్గా తెలుస్తుంది. మంచి గ్లో వస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది, మళ్ళీ కన్ కండిషనర్గా కూడా యాక్ట్ చేస్తుంది కాబట్టి మీ జుట్టు నిజంగానే పట్టులాగా వస్తుంది. కానీ ఇలా క్రమక్రమంగా వారానికి రెండుసార్లు అయినా చేస్తూ ఉంటే జుట్టులో కూడా నల్లదనం అనేది కూడా వస్తుంది అనమాట. అంటే బ్రౌన్ కలర్ నుంచి మీకు జుట్టు నల్లదనం కూడా క్రమక్రమంగా వస్తుంది. సో ఇది కొన్నాళ్ళ పాటు సాధన చేస్తే డెఫినెట్గా మీ జుట్టు పట్టులాంటి జుట్టు కురులు మీకు సొంతం అవుతాయి. అదేవిధంగా మనకి పట్టులాంటి కురులు సొంతం కావాలంటే మరో సింపుల్ రెమెడీ ఉంది ఇంట్లో ఇంట్లోనే దొరికే వాటితోటి. అదేంటో ఇప్పుడు చూద్దాం. అందుకు కావాల్సినవి తేనె టూ స్పూన్స్, అలాగే కొబ్బరి నూనె టూ స్పూన్స్. అంతే, సింపుల్గా టూ ఇంగ్రీడియంట్స్ సరిపోతాయి. తేనె అందరింట్లోనే ఉండేదే, తర్వాత కొబ్బరి నూనె కూడా అందరింట్లోనే ఉండేది. కాకపోతే అవి ప్యూర్ ఒకటి చూసుకోవాలి, ఎందుకంటే తేనె అడల్ట్రేషన్ ఎక్కువగా చూస్తున్నాం, బెల్లం పాకం పంచదార పాకంలో ఉంచేసి తీసుకొస్తున్నారు. అలాగే కొబ్బరి నూనె కూడా కెమికల్ బేస్డ్ ఆయిల్ జెల్లీ జెల్తో తయారవుతున్నాయి కాబట్టి అలా కాకుండా న్యాచురల్గా అడల్ట్రేషన్ లేనివైతే మీకు రిజల్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు వాడే ఇంట్లో వాడే కూడా ఇలాంటివి అయితే మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అవి కెమికల్ బేస్డ్ స్ట్రక్చర్స్ అయితే మాత్రం డెఫినెట్గా మీకు తెలియని అనారోగ్యాలు ప్రస్తుతం స్టార్ట్ అవుతే ముందు ముందు చాలా ప్రమాదంలో పడతారు. సో అందుకని మనం తినే ప్రతి ఫుడ్ కూడా ప్యూర్ క్వాలిటీ ఉందా లేదా అనేది కూడా ఎవరికి వాళ్ళు ప్రయత్నం చేసి మంచివి దొరికేలా ప్రయత్నం చేసుకుని సాధిస్తే కనుక మీకు అందం ఆరోగ్యం రెండు కూడా మీకు ఈజీగా మీరు పొందొచ్చు. సో ఇవి రెండు ఉపయోగించి ఎలా వాడుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఒక బౌల్లోకి తేనె టూ స్పూన్స్ తీసుకోవాలి. అలాగే కొబ్బరి నూనె కూడా టూ స్పూన్స్ తీసుకుని రెండు కూడా స్పూన్ తోటి ఇలాగా బీట్ చేసుకుంటూ ఉంటే కొద్దిసేపటికి చక్కగా రెండు కలిసిపోయి క్రీమ్గా ఫ్రోదీగా తర్వాత తెల్లగా క్రీమ్ లాగా మనకి కనిపిస్తాయి అన్నమాట. సో అలాగా మీరు స్పూన్తో చేసుకున్నా ఓకే, లేదా మిక్సీలో వేసుకున్నా కానీ సరిపోతుంది. సో ఇవి రెండు కూడా చక్కగా కలిసిపోవడం అనేది ఇంపార్టెంట్. ఆ కలిసినటువంటి ఆ లిక్విడ్ లాగా ఉంటుంది, అంటే క్రీమ్ లాగా సాలిడ్లోకి రాదు. సో దాన్ని తీసుకుని మీరు రూట్స్కి అప్లై చేసుకోవాలి. సాధారణంగా మనకు జనాల్లో కాన్సెప్ట్ ఏంటంటే తేనె వాడితే జుట్టు తెల్లబడిపోతుందని భయపడతారు అందరూ. కానీ అలా ఏం ఉండదు, తేనె అలా పనిచేయదు. తేనెలో ఉండేటువంటి వాటర్ కంటెంట్ కానీ అందులో ఉండేటువంటి మంచి ప్రోటీన్స్ కానీ ఇవన్నీ కూడా జుట్టుని చాలా నరిష్ చేస్తుంది, జుట్టుకి లైఫ్ ఇస్తుంది అనమాట తేనె. అలాగే ప్యూర్ కొబ్బరి నూనె అయితే ఇంకా అందులో ఉండేటువంటి కొబ్బరిలో ఉండేటువంటి ప్రోటీన్స్ కానీ ఫ్యాట్స్ కానీ రిచ్ కార్బోహైడ్రేట్స్ కానీ తర్వాత వైటమిన్స్ కానీ ఇవన్నీ కూడా జుట్టుకి చాలా మంచి బలాన్ని ఇస్తాయి, స్ట్రెంగ్త్ని ఇస్తాయి. ఆ జుట్టు స్కాల్ప్ కూడా చాలా హెల్తీగా తయారవుతుంది అనమాట. అంటే డాండ్రఫ్ లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. కాబట్టి ఈ రెండింటి కాంబినేషన్ని మీరు చక్కగా తలకి నిర్భయంగా రూట్స్ టచ్ అయ్యేలాగా అప్లై చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ ఆగి వాష్ చేసుకుంటే మీకు మంచి పట్టులాంటి కురులు మీ సొంతం అవుతాయి. పట్టులాంటి కురులు మనం సొంతం చేసుకోవాలంటే అనేటువంటి ప్రోగ్రాంలో మళ్ళీ కొంచెం ఇంకా వేరే కూడా ఫార్ములేషన్స్ ఉన్నాయి, అది కూడా ఒకసారి చూద్దాం. అందుకు కావాల్సినవి తేనె టూ స్పూన్స్, అలాగే పచ్చిపాలు టూ స్పూన్స్. సో ఇవి రెండే సింపుల్గా ఇవి రెండు ఇంగ్రీడియంట్స్ తీసుకుంటే మీకు సరిపోతుంది. సో పచ్చిపాలు టూ స్పూన్స్, తేనె టూ స్పూన్స్, ఇవి రెండు కలిపి మీరు స్పూన్ తోటి బీట్ చేసుకుంటే రెండు మిక్స్ అయిపోతాయి. మిక్స్ అయిపోయాక తలకు అప్లై చేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ ఆగి ఆ తర్వాత వాష్ చేసుకోవాలి. ఇందులో ఉండేటువంటి గుణాలు ఏంటంటే పాలు మంచి కాల్షియం రిచ్ ఫుడ్ కాబట్టి మీకు జుట్టుకి చాలా మంచి నరిషింగ్గా యాక్ట్ చేస్తుంది. అలాగే పాలు ఉండేటువంటి కాల్షియం కానీ, పాలలో ఉండే ప్రోటీన్స్ కానీ ఇవన్నీ కూడా మీ జుట్టుకి చాలా బలాన్ని ఇస్తాయి, కుదుళ్ళని బలపరుస్తాయి. దానివల్ల జుట్టు హెల్తీగా తయారవుతుంది. అలాగే తేనె కూడా మంచి అందులో ఉన్నటువంటి వాటర్ కంటెంట్ వల్ల జుట్టులో డ్రైనెస్ తగ్గుతుంది. అలాగే తేనెలో ఉండేటువంటి ప్రోటీన్ కానీ, తేనెలో ఉండేటువంటి క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కూడా జుట్టుని బాగా పోషిస్తాయి అన్నమాట. సో ఇవి ఈ రెండింటి కాంబినేషన్ వల్ల మీ జుట్టు చక్కగా హెల్తీగా, బౌన్సీగా, మంచి కండిషనర్గా యాక్ట్ చేయడం వల్ల మీరు తలస్నానం చేసిన వెంటనే జుట్టులో డిఫరెన్స్ ఫీల్ అవుతారు. సో ఇలా మీరు వారంలో కనీసం రెండు సార్లు అన్నా ట్రై చేస్తూ ఉంటే ఈ కాంబినేషన్ని మీ జుట్టు చక్కగా పట్టులాగా నిగనిగలాడుతూ మెరుస్తూ వస్తుంది. దాంతోపాటుగా హెల్తీగా కూడా తయారయ్యి మంచి కలర్ కూడా చేంజ్ నోటీస్ చేస్తారు. సో ఇవన్నీ కూడా సాధనతోనే సాధ్యం అవుతాయి. ఒకరోజు చేసి అయిపోయింది అనుకుంటే కుదరదు. సో రోజు మీరు ప్రతిరోజు ఒక ట్వంటీ మినిట్స్ మీ అందం గురించి, మీ ఆరోగ్యం గురించి స్పెషల్ కేర్ తీసుకుంటేనే మీరు యాభై సంవత్సరాలు వచ్చినా కూడా ముప్పై సంవత్సరాల వాళ్ళలాగానే కనిపిస్తారు. అలాగే ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. లేకపోతే ఈ వాతావరణ పొల్యూషన్లో కానీ, లేకపోతే మనం తీసుకునేటువంటి ఆహారపు కాలుష్యంలో కానీ మంచి ఆరోగ్యంగా ఉండడం ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి ఎవరికి వాళ్ళు పర్సనల్ కేర్, నా ఆరోగ్యం బాగుండాలి అనుకునే సాధన అనేది ఇంపార్టెంట్. అలా సాధన చేస్తూ మంచి అందంతోనూ మంచి ఆరోగ్యంతోనూ అందరూ బాగుండాలని కోరుకుంటూ thank you.